Hello everyone, welcome to my YouTube channel HarDish Talks. ఇదైతే నిమజ్జనం వ్లాగ్ అనమాట. సో అప్పటికే మా టెంపుల్లో వినాయకుడు అయితే నిమజ్జనం ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అండ్ వేరే విగ్రహాలన్నీ నిమజ్జనం కొన్ని అయిపోయాయి. సో ఇలా ఒక టూ విగ్రహమ్స్ అయితే మా ఇంటి ముందుకు వచ్చాయి. సో వాటికి మమ్మీ ఇలా ప్రసాదము, హారతి ఇవన్నీ తీసుకుని వెళ్తున్నారు. ఇవి రెండు మా విలేజ్లోవే. నిన్న కొన్ని అయ్యాయి, ఈరోజు కొన్ని అవుతున్నాయి. మేము వెళ్ళే వినాయకుడేమో ఈరోజు ఈవినింగ్ నిమజ్జనం స్టార్ట్ అవుతుంది అనమాట. నేను ఇక్కడ ఒకటి డిస్కస్ చేయాలనుకున్నాను. ఏంటంటే ఇంతకుముందు సేమ్ వచ్చే విగ్రహాలు మా ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఎలా అంటే చాలా హడావిడి ఉండేది. ఇప్పుడు ఎందుకు అలా అయిపోయిందో మాకు తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఎవ్వరూ జనాలు కనిపించట్లేదు కదా. అదే ఇంతకు ముందు అయితే అందరు కలిసి వచ్చేవాళ్ళు, చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇప్పుడు కొంతమంది వచ్చారు, బట్ వాళ్ళు ఎట్ సర్టెన్ పాయింట్లో ఆగిపోయారు, మా ఇంటి వరకు రాలేదు. నాకు అది కొంచెం ఏంటి ఇలా వేరు చేశారు అన్నట్టు అనిపించింది. ఎందుకంటే సేమ్ ఫ్యామిలీ, మొత్తం రిలేటివ్సే, ఎవ్వరు కూడా లేరు. మా ఇంటికి కొంచెం దూరంలో వచ్చి ఆగిపోయారు. మేమేమో అనుకుంటున్నాము ఎప్పట్లాగే వస్తారు, మంచి ఎంజాయ్ చేయ, బట్ నా వాళ్ళు రాలేదనమాట. నాకు ఏమనిపించింది అంటే బట్ ఎవరి పర్సనల్ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి, కానీ ఉన్న కొద్దీ ఇలా వేరు ఎవరిది లైఫ్ వాళ్ళది అన్నట్టు అయిపోతుంది కదా. అవి తగ్గించుకుంటే మనము అందరం కలిసి ఉంటే బాగుంటుంది అనిపించింది. అండ్ ఇది టెంపుల్లో వినాయకుడు అనమాట. సో నేను పల్లవి కలిసి మేము ట్రాక్టర్కి మొత్తం ఇలా పసుపు కుంకుమ ఇవి పెడుతున్నాము. ఆ స్వామివారికి సేవ అనుకోండి, మేము మంచిగా సేవ చేసుకుంటున్నాము. ఊరేగింపు అప్పుడు మంచిగా మాకు ఆ విగ్రహాన్ని తీసుకెళ్లే ట్రాక్టర్ కూడా చాలా బాగుండాలని మేమైతే మంచిగా పసుపు కుంకుమ ఇలా పెట్టుకుంటూ వస్తున్నాము టైర్స్కి మొత్తం ప్లేసెస్లో అనమాట. అండ్ మేము విగ్రహాన్ని తీసేటప్పుడు కూడా చాలా నిబంధనలతో అండ్ సాంప్రదాయంగా స్టెప్ బై స్టెప్ తెలుసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాము. మాకు కూడా టైం చాలా ఉంది, అప్పటికి ఇంకెవరూ రాలేదు. సో ఎంజాయ్ చేస్తున్నాం మేము కూడా మంచిగా ఈ క్వాలిటీ టైంని. ఇంకా మేము ట్రాక్టర్ చుట్టూ పసుపు పెడుతున్నాను, పల్లవి ఏమో కుంకుమ పెడుతూ వచ్చిందనమాట. నెక్స్ట్ విగ్రహం ముందుండే పండ్లు, బియ్యం ఇవన్నీ తీసేసాము. ఫైనల్గా విగ్రహం కూడా ట్రాక్టర్ దగ్గరికి తీసుకురావడానికి మా అన్నయ్య ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నారు. లైక్ ఇంకా ఏం చెడు జరగకుండా వెళ్ళేదారిలో అంతా మంచిగా జరగాలని. ఇంక ఇక్కడ బావ వాళ్ళు అన్నయ్య వాళ్ళు అందరూ కలిసి విగ్రహాన్ని అయితే ట్రాక్టర్ దగ్గరికి తీసుకొస్తున్నారు. నాకు తెలిసి నేను చూసిన వరకు last three years or four years నుంచి మట్టి విగ్రహాన్ని మేము ప్రిఫర్ చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను చిన్న బొజ్జ గణపతిని అయితే తీసుకొస్తున్నాను. అసలు వినాయక చవితి ఏంటో చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా. నేనైతే ఇంత ఫాస్ట్గా అయిపోయింది ఫెస్టివల్ అయితే చాలా మిస్ అయ్యాను. మేబీ డే వన్ నుంచి లేకపోవటం వల్లనేమో నేను లాస్ట్ ఫోర్ డేసే ఉన్నాను. సో చాలా మిస్ అయ్యాను. అండ్ ఉన్నన్ని డేస్ ఫుల్గా ఎంజాయ్ చేశాను. మెయిన్గా ఈ విసర్జన డే అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఇంకా అయ్యగారు అయితే ఇక్కడ బూడిద గుమ్మడికాయతో హారతి సంథింగ్ తీస్తున్నారు, దిష్టి ఇవన్నీ తగలకుండా అంతా మంచిగా జరగాలని. లిటరలీ నాకైతే ట్రెడిషన్స్ గురించి కొంచెం తెలుసు, కొన్ని అసలు తెలియవు.
సో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడ ఫైనల్గా మేమైతే గ్రూప్ ఫోటో దిగుతున్నాము. నిమజ్జనం లాస్ట్ డే కాబట్టి అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగాము. ఫస్ట్ బాయ్స్ గ్యాంగ్ అయిపోయిందనమాట. నెక్స్ట్ ఇక్కడ గర్ల్స్ గ్యాంగ్ దిగుతున్నారు. అండ్ ఇప్పుడు ఊరేగింపు కూడా స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇప్పటి నుంచి మొత్తం రచ్చ రచ్చ ఉంటుంది. మీరే చూసి ఎంజాయ్ చేసేయండి. మేము ఎలా ఎంజాయ్ చేసామో మీరు కూడా చూసేయండి.
చూసారు కదా మా ఎంజాయ్మెంట్ ఎట్లా ఉందో. మేబీ నేను కాపీరైట్ పడుతుందేమో అనుకుంటున్నాను. కాపీరైట్ పడితే మ్యూజిక్ యాడ్ చేస్తాను, ఇఫ్ లేకపోతే ఇలానే కంటిన్యూ చేసేద్దాం. And thank you for watching. Please do like, share and subscribe to my YouTube channel HarDish Talks. Next ఎలాంటి కాంటెంట్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ నవరాత్రుల్లో మీకు ఎలా కాంటెంట్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. And love you all, keep supporting us.